హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మహాలక్ష్మి అంటుంది సీతతోని, నాట్యం చేయడం అంటే బట్టలు కుట్టడం అనుకుంటున్నావా, లేదంటే వంటింట్లో అలా అలా గరిటెలు తిప్పుతూ వంట చేయడం అనుకుంటున్నావా? అప్పుడు సీత ఇలా అంటుంది, మనసు పెడితే మనిషికి రాని కళ అంటూ ఏది ఉండదు అని చెప్పి చెప్పగా మహాలక్ష్మి ఇలా అంటుంది, నీ వల్ల నాట్యం చేయడం అవ్వనే అవ్వదు అనగానే అవుతుంది, చేసి చూపిస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అప్పుడు మహాలక్ష్మి అయితే పందెం పెట్టుకుందామా అనగానే హా పెట్టుకుందాము అని చెప్పి సీత అనగా అప్పుడు మహాలక్ష్మి పందెం పెట్టుకుందాము, అయితే పందెంలో కండిషన్ ఏంటో తెలుసా, పోటీలో ఓడిపోతే నువ్వు రామ్ని ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపోవాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడు సీత సరే పందానికి నేను రెడీ, నేను గనుక ఓడిపోతే మామని ఈ ఇంటిని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి సీత ఒప్పుకుంటుంది ఛాలెంజ్కి. అయితే మహాలక్ష్మి సీత ఛాలెంజ్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఇంట్లో అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, కానీ రామ్ అలాగే మధుమిత మాత్రం అక్కడ ఉండరన్నమాట. మరి నిజంగానే సీత ఛాలెంజ్లో గెలుస్తుందా?